పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం జెపి రోడ్డు రొట్టెముక్కల వారి తోటలో వేంచేసి ఉన్న శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామివారి దేవాలయంలో పంచమ వార్షికోత్సవ మహాశివరాత్రి పంచాహ్నిక కళ్యాణ మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం జేపీ రోడ్డు గొట్టెముక్కలవారి తోటలో వేంచేసి ఉన్న శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయంలో పంచమ వార్షికోత్సవ మహాశివరాత్రి పాంచాహ్నిక కళ్యాణ మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. గొట్టెముక్కల విష్ణుమూర్తిరాజు పార్వతీ దంపతులచే, కొవ్వాడ గొట్టెముక్కల వంశస్థులచే విశేష అభిషేకాలు, పూజలు నిర్వహించారు. స్వామివారిని, అమ్మవారిని పెండ్లి కూతుర్ని, పెండ్లి కుమార్తెను చేశారు. ఇరవై ఏడవ తేదీ తెల్లవారుజామున నాలుగు గంటలకు అన్నపూర్ణాదేవి కాశీ విశ్వేశ్వర స్వామివారి కళ్యాణం, సాయంత్రం నాలుగు గంటలకు రథోత్సవం, ఇరవై ఎనిమిదవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు తెప్పోత్సవం నిర్వహిస్తామని ఆలయ ధర్మకర్త విష్ణుమూర్తిరాజు అర్చకులు తెలిపారు. భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారిని దర్శించుకున్నారు.
హిరణ్యాయ నమః, హిరణ్యలింగాయ నమః. ఓం హర హర మహాదేవ హర శంభో.
హరి ఓం శ్రవణాయ మహారాజాయ ఓం తద్బ్రహ్మ ఓం తత్సత్యం తత్పురోర్ణ.
ఇక్కడ అంటే ఇప్పుడు పంచమ వార్షికోత్సవం జరుగు జరుగుతుంది. అలాగే ఇంతకుముందు ఇప్పుడు సుబ్రహ్మణ్య శర్మ గారు వారు చెప్పినట్టు గునుపూడి దేవస్థానం సోమేశ్వర దేవాలయంలో ఏ విధంగా చేస్తున్నామో అదే విధంగా ఇక్కడ అన్ని నిర్వర్తించాం. ఇక్కడ అందరికీ ఏంటంటే ముఖ్యంగా దీంట్లో ప్రత్యేకతగా ఉండాలని చెప్పేసి మేము మరకతలింగాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. అందరూ భక్తులు చాలా సంతోషంగా ఉండాలి, చాలా చక్కగా వాళ్ళకి సౌకర్యాలు బాగుండాలి, అన్నిటికంటే మించి పరిశుభ్రంగానే పవిత్రంగానే ఉండాలనే భావనతోటి ఈ ఈ పరిసరాలని మేము మెయింటైన్ చేస్తున్నాం. దానికి తగ్గట్టుగా భక్తులందరూ మాకు సహకరించినందుకు చాలా సంతోషం.
శ్రీ మహాగణాధిపతి నమః. ఈ రోజున ఈ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని స్వామివారికి లింగోద్భవ కాలంలో అన్నాభిషేకము, ఏకాదశ రుద్రాభిషేకము, అనంతరం అమర్నాథ లింగేశ్వర స్వామివారి యొక్క అత్యద్భుతమైనటువంటి అలంకరణ, తదుపరి తెల్లవారితే గురువారం అనగా స్వామివారికి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా పంచాయతన క్షేత్రంలో అతి వైభవంగా, అతి చక్కగా, ఒక ఏదైనా సరే ప్రైవేటు గుడి అనేసరికి ఒక రుసుము అనేది అటువంటి అటువంటి విషయాలు పెడతా ఉంటారు. అలాంటిది ఏమీ లేకుండా ప్రతి భక్తులకి కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందరికీ చక్కగా దర్శనం చేసుకోవడం, తీర్థప్రసాదాలు అందరికీ స్వీకరించడం, ఐదు రోజులు కూడా ప్రసాదాలన్నీ కూడా అందరూ కూడా భక్తుల సహాయ సహకారాలతోటి ప్రసాదాలు పెట్టడం. ఇక్కడ ప్రతిరోజు కూడా మూడు వందల అరవై రోజులు కూడా ఈ గుళ్ళో ప్రతిరోజు కూడా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఆదివారం కాలభైరవుడు, సోమవారం శివుడు, మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, బుధవారం గణపతి, లక్షవారం సాయిబాబా. సాయిబాబాకి అత్యద్భుతంగా ప్రతి గురువారం కూడా కొన్ని వందల మందికి భోజన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. శుక్రవారం అన్నపూర్ణాదేవి అమ్మవారికి చక్కగా ప్రసాద కార్యక్రమం, పూజా కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. శనివారం రమాసహిత వీరంకట సత్యనారాయణ స్వామి వారికి, ఆంజనేయ స్వామి రమాస సత్యనారాయణ స్వామి వారికి శనివారము, ఆదివారం కాలభైరవుడికి అతివైభవంగా జరుగుతుంది. ఏ దేవుడికి ఏ రోజు ఏది ఇష్టమో అదే ప్రసాదం చక్కగా పెట్టడం, పూజించటం, ప్రసాదం పంచిపెట్టడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇదంతా కూడా ఏనాడో పూర్వజన్మ సుకృతం అన్నట్టుగా మా విష్ణుమూర్తిరాజు గారి యొక్క ఆధ్వర్యంలో చాలా చక్కగా అందరి సమక్షంలో వారి బంధుమిత్రులు వారందరూ కూడా అందరూ కూడా భక్తు భక్తాతులందరూ కూడా ఎవరూ కూడా వాలంటీర్స్ కింద అలాగా నిత్యం మూడు వందల అరవై రోజులు పనిచేస్తూ వస్తున్నారు. సర్వే జనా సుఖినో భవంతు.
నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాసృష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. నమో నమః. మన భీమవరం పట్టణంలో రెండవ పట్టణం నందు వేంచేసినటువంటి గొట్టుముక్కల వారి తోటలో వేంచేసినటువంటి శ్రీ అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వర స్వామి వారి దేవాలయం నందు పాంచాహ్నిక దీక్షగా మహాశివరాత్రి మహోత్సవాలు అతి వైభవపేతంగా మన పంచారామ క్షేత్రమైనటువంటి సోమేశ్వర జనార్దన స్వామి వారి దేవాలయంలో ఏ రకంగా అయితే ఉదయకాలార్చనలు, సాయంత్రం సాయం సాయంకాలార్చనలు ఎలా అయితే జరుగుతున్నాయో అదే విధానముగా ఇక్కడ జరపడం జరుగుతూ ఉంది. అలాగే విశేషం ఏమిటంటే ఈ దేవాలయం ఇంత సుందరంగా నిర్మించబడి పంచమ వార్షికోత్సవం కూడా జరుపుకుంటూ వస్తున్నాము. కావున ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఆలయ సభ్యులైనటువంటి గొట్టుముక్కల విష్ణుమూర్తి రాజవర్మ గారు, అలాగే వారి యొక్క కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు అందరూ కూడా దగ్గర ఉండి ఈ యొక్క దేవాలయానికి సంబంధించిన ఆ విశేష ఆ యొక్క కార్యక్రమాలన్నీ కూడా దగ్గరుండి జరిపించడం చాలా విశేషంగా జరుగుతూ వచ్చింది. ఈరోజు అత్యంత వైభవపేతంగా ఈ అత్యంత విశేషముగా ఈ యొక్క స్వామివారి యొక్క పరివారాన్ని కానీ ఈ యొక్క భక్తులందరూ కూడా దర్శనం చేసుకోవడం జరుగుతూ వస్తోంది. సభ.